హాయ్ అండి అందరికీ. అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదైతే సండే రోజు తీసిన మినీ బ్లాగ్ అండి. చూస్తున్నారు, ఇదైతే బఠానీ కూర అండి. బఠానీ కూర, బాస్మతి రైసు, పలావ్ అండి. పలావు, చట్నీ, పప్పు, సాంబారు. ఇవైతే మాకైతే బయట నుండి వచ్చినాయండి. బయట నుండి ఏంటంటే ఫంక్షన్ హాల్ నుండి అయితే వచ్చినాయి. ఫంక్షన్ హాల్ నుండి అయితే తీసుకొచ్చి మా ఆయన, ఇది అయితే వర్క్ మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అయితే ఫంక్షన్ హాల్లో వర్క్ చేస్తాడండి. ఫంక్షన్ హాల్లో వర్క్ చేయబట్టి అందులో ఫుడ్ మిగిలిందని మా ఆయనకైతే ఫోన్ చేశాడనమాట. మా ఆయనకి ఫోన్ చేయగానే తెలిసిన వాళ్ళు ట్రాక్టర్ అయితే తీసుకొని వెళ్ళి ఈ ఫుడ్ అంతా తీసుకొని వచ్చాడండి. వేస్ట్ ఎందుకు చేయాలని బాగా వేడి వేడి పొగలు అయితే వస్తున్నాయి. అదంతా తీసుకొచ్చి అందరికి పెట్టి మేము తినేసరికి అయితే 10 అయిందనమాట. రాత్రి చిన్న షార్ట్ అయితే అప్లోడ్ చేశాను కదా ఫ్రెండ్, అది దీనికి సంబంధించింది అనమాట. నిన్నైతే నేను అదేంటి ఎండు చేపల కూర, పులిహోర అయితే చేశాను అనమాట. నిన్న చర్చికి వెళ్ళి వచ్చినాం కదా, అదైతే తిన్నాము. ఇప్పుడైతే ఈ వీడియో ఇవాళ అయితే మేమైతే పనికి వెళ్ళాం అనమాట. పనికి వెళ్ళే దగ్గర వీడియో కూడా తీసా. రేపు కానీ ఎల్లుండి కానీ ఫుల్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్. దయచేసి కొత్త వీడియోలకి, రాబోయే వీడియోలకి, పాత వీడియోలకి అన్నీ సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే నా ఛానల్ చిన్న కామెంట్ అయితే పెట్టడం ద్వారా నా ఛానల్ అనేది వేరే వాళ్ళకైతే వెళ్తుంది. మరీ మరీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఈ పెద్ద పెద్ద వీడియోలు అయితే పెడుతున్నా, ఎవరు చూడట్లేదు. చూడండి, నచ్చితేనే లైక్ కొట్టండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? బాయ్.